హలో హాయ్ ఫ్రెండ్స్, నోరు ఊరించే కాకినాడ కాజా తయారు చేసుకోవాలంటే ముందు ఒక కప్పులో మైదాపిండి తీసుకొని అందులో కొద్ది సాల్ట్, కొద్ది సోడా వేసి బాగా కలుపుకోవాలి. బాగా కలిపిన తర్వాత ముందుగా మనం కొద్దిగా నూనెని వేడి చేసుకుని ఉంచుకోవాలి. దాన్ని ఇప్పుడు ఇందులో పోసుకొని మరి కొద్దిసేపు బాగా కలుపుకోవాలి. తర్వాత కొద్దిగా వాటర్ పోసి చపాతీ పిండిలాగా మెత్తగా కలుపుకోవాలి. ఎక్కడ ఉండలు లేకుండా శుభ్రంగా నీట్గా చపాతీ పిండిలా కలుపుకొని చూడండి, ఆ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకో చిన్న సైజు దబరా తీసుకుని అందులో 2 కప్పులు చక్కెర పోసుకొని 2 కప్పులు వాటర్ వేయాలి. తర్వాత 4-5 యాలకులు అలా ఆ విధంగా నూరుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు గ్యాస్ వెలిగించుకొని మనం వాటర్ పోసిన చక్కెర దబర అయితే పొయ్యి మీద పెట్టుకొని అదైతే ఎంతవరకు కలుపుకోవాలంటే సన్నని తీగ పాకంలా తయారయ్యేంతవరకు బాగా వేడి చేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న టైంలోనే మనం ఇందాక ముందుగా నూరు పెట్టుకున్న యాలకుల పొడి వేసి బాగా కలుపుకోవాలి. అందులోనే కొద్దిగా నిమ్మకాయ వేసి పిండుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం చపాతీ పిండిలా కలుపుకొని పక్కన పెట్టుకున్న దాన్ని తీసి మళ్ళీ ఒకసారి అలాగా రౌండ్గా చపాతీలా చేసుకొని పాముకోవాలి. చపాతీ కర్రతో పామి వీడియోలో చూపిస్తున్నట్టుగా చపాతీ కర్రతో బాగా సన్నంగా పాముకోవాలి అన్నమాట. మనకి ఎంత బాగా పలచగా పాముకుంటే అంత బాగా మన కాజాలు వస్తాయి. చూడండి, అంత బాగా పలచగా పాముతుందో మా ఆవిడ. కొద్దిగా నూనె కూడా వేసి మళ్ళీ లైట్గా రబ్ చేయాలి దాన్ని ఆ విధంగా. దాని మీద కొద్దిగా మైదాపిండి వేసి కూడా రబ్ చేయాలి. ఇప్పుడైతే అలాగా ఆ విధంగా రోల్ చేసుకోవాలి దాన్ని. మనం పాముకున్న పలచగా పాముకున్న దాన్ని అలా విధంగా రోల్ చేసుకొని మొత్తం అంతా రోల్ చేయాలి. దగ్గరికి రోల్ చేసుకొని దాన్ని లాస్ట్లో కొద్దిగా వాటర్తో తడి చేసి అంటించుకోవాలి. ఆ విధంగా రోల్ చేసుకున్న దాన్ని కొద్దిగా చాకు తీసుకొని ఆ చివర ఈ చివర కట్ చేసుకోవాలి. తర్వాత అదే చాకుతో మనం రోల్ చేసుకున్న దాన్ని అయితే అలాగే ముక్క ముక్కల కింద కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఆ విధంగా కట్ చేయాలన్నమాట. మనం చుట్టుకున్న రోల్ అంతా మొత్తం ఆ విధంగా కట్ చేసుకొని ఆ విధంగా తీసుకోవాలన్నమాట. ఇప్పుడైతే పొయ్యి వెలిగించుకొని అందు మీద పెనం పెట్టి మనం కట్ చేసుకున్న ముక్కలు అయితే కొద్దిగా చపాతీ కర్రతో కొద్దిగా రబ్ చేయాలి. తర్వాత పెనం నిండా ఆయిల్ పోసుకొని ఒకటి ఒకటి వేపుకోవాలన్నమాట. చూడండి, ఆ విధంగా ఒకటి ఒకటి వేసుకొని బాగా వేపుకోవాలి బ్రౌన్ కలర్ వచ్చే వరకు.
సిమ్లో పెట్టుకోవాలి స్టవ్ అయితే. చూడండి, ఈ విధంగా వేపుకొని మనం ముందుగా పాకం పట్టుకుని దబరాలో వేసుకొని బాగా నానబెట్టుకోవాలి కొద్ది. చూడండి, ఆ విధంగా అందులో పడిచిన వాటిని కలుపుకొని ఒక 5 to 10 minutes అలాగా నానబెడితే మనకి కాజాలు రెడీ అవుతాయి, తీయగా ఉంటాయి. అప్పుడు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.